balagam సినిమాతో దర్శకుడిగా ఒక్కసారిగా స్టార్ కేటగిరీలో చేరిపోయాడు venu tillu. అయితే ఒక్క రోజులో వచ్చిన హిట్ వెనుక 20 ఏళ్ల శ్రమ ఉందని ఎమోషనల్ అవుతున్నాడు. ఎందుకంటే సినిమాల్లో అవకాశాల కోసం స్టూడియోలోనే బ్రతికేవాడు. ఎంతలా అంటే సినిమా సెట్లకు కూలీగా పనిచేశాడు, కొన్నిసార్లు స్టార్ హోటల్లో పనిచేశాడు, ఇంకొన్నిసార్లు రోడ్ల మీద పడుకునేవాడు. అలా మొదలైన వేణు జీవితం ఒక్కసారిగా balagam movie సూపర్ హిట్ కావడంతో అందరూ అతని గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇప్పుడు దిల్ రాజు ప్రొడక్షన్ లో పెద్ద హీరో మూవీకి దర్శకుడు కాబోతున్నాడు వేణు. మరి జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించిన వేణు ఇన్స్పైరింగ్ లైఫ్ స్టోరీని చూద్దాం. వేణు తెలంగాణలోని సిరిసిల్లలో జూన్ 2, 1980లో పుట్టాడు. వేణు తండ్రి వెంకటయ్య, తల్లి మాలవ్వ. చేనేత కుటుంబానికి చెందిన వేణు అతని తల్లిదండ్రులకు 9వ సంతానం. అయితే మొదట చదువుకుంటూనే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని ట్రైనర్ గా ఇన్స్టిట్యూట్ కూడా పెట్టుకున్నాడు. దాదాపు 60 మంది విద్యార్థులకు మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ ఇచ్చాడు. బ్లూ బెల్ట్ ఉన్న వేణుకు సినిమా నటుడు అవ్వాలనేది కోరిక. ఇక వేణు తన కుటుంబంలో చిన్నవాడు, పైగా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. మెగాస్టార్ చిరంజీవిని చూసి తాను కూడా వెండి తెరపై కనిపించాలి అనుకున్నాడు. హీరోగా కాదు, ఓ యాక్టర్ గా. అప్పుడు కూడా ఎంతో మంది అవమానించారు. నల్లగా ఉన్నావు, పొట్టిగా ఉన్నావని నెగిటివ్ గా మాట్లాడినా సరే వేణు ఏమాత్రం భయపడలేదు, బాధపడలేదు. మనకు యాక్టింగ్ వచ్చు అన్న ధీమాతో కుర్ర వయసులో ఇంట్లో నుంచి నేను సినిమాల్లో యాక్ట్ చేస్తానని చెప్పి హైదరాబాద్ కు పారిపోయి వచ్చేశాడు. హైదరాబాద్ లో ఎవరూ తెలిసిన వారే లేరు. వద్దని అతని సోదరులు వారించారు. అయినా సరే మొండి ధైర్యంతో హైదరాబాద్ కు చేరుకున్నాడు. వచ్చి రాగానే అన్నపూర్ణ స్టూడియో ముందు గేటు దగ్గర కనీసం షూటింగ్ అయినా చూడొచ్చు అనుకుంటే ఎవరిని పంపించేవారు కాదు. దీంతో ఎవరైనా కనిపిస్తే చిన్న ఛాన్స్ అడుగుదాం అనుకున్నాడు వేణు. కానీ కుదరలేదు. ఎక్కడో ఓ చోట తినడం, వీలైతే మళ్లీ అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరే పడుకోవడం చేసేవాడు. ఇక సినిమాల్లో యాక్టింగ్ కాకుండా చాలా ఉంటాయని మెల్లిగా 24 క్రాఫ్ట్స్ గురించి చెబుతుంటే విన్నాడు వేణు. దీంతో ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ దూరేయాలనుకున్నాడు. అలా ఫైట్ మాస్టర్ రాజు ఇంటి దగ్గరకు వెళ్ళాడు. రోజంతా గేటు దగ్గర ఉండడంతో వేణుని పిలిచి అడిగాడు, సార్ నేను కిక్స్ జంప్స్ బాగా చేస్తాను, సినిమాలో కనిపించాలని ఉంది, ఛాన్స్ ఇవ్వమని అడిగాడు. వేణును చూసి నవ్విన రాజు, ఇలా ఊరికే అవకాశాలు ఇవ్వరు, ఫైటర్ గా చేయాలన్నా దానికి యూనియన్ కార్డు కావాలి, ముందు పరిచయాలు పెంచుకోమని పంపించేశారు. అయితే డైరెక్టర్ అవుదామని ప్రయత్నిస్తున్న ఓ వ్యక్తి దగ్గర అసిస్టెంట్ రైటర్ గా 3 నెలలు పనిచేశాడు. అన్నం పెడితే చాలనుకున్నాడు వేణు. అలా మెల్లిగా స్టూడియో లోపలికి వెళ్ళగలిగాడు. అప్పుడే చూడాలని ఉంది సినిమా సెట్ లో కూలీగా పనిచేశాడు. అన్నం పెట్టి 70 రూపాయల కూలీ ఇచ్చేవారు. ఆ తర్వాత ఆటో డ్రైవర్ సినిమాకి, పెళ్లి పందిరికి ఇలా చాలా సినిమా సెట్స్ లో కూలీగా పనిచేసిన వేణుకు ఎలాగైనా సరే యాక్టర్ అవ్వాలని ఉండేది. కానీ ఛాన్స్ మాత్రం చిక్కేది కాదు. అప్పుడే కమెడియన్ చిత్రం శ్రీను పరిచయం కావడంతో టచ్ అప్ బాయ్ గా తనకు వ్యక్తి కావాలి, వస్తావా అంటే సరేనన్నాడు వేణు. అప్పటికి టచ్ అప్ అంటే కూడా ఏంటో తెలియదు. అయినా సరే చుట్టూ ఉన్న వారిని చూసి నేర్చుకొని శ్రీనుకు టచ్ అప్ బాయ్ గా 2 ఏళ్లు పనిచేశాడు. దీంతో సినిమా మరింత దగ్గరైంది. షూటింగులు చూస్తూ వారి యాక్టింగ్ చూస్తూ మెల్లిగా పరిచయాలు పెంచుకున్నాడు. అప్పుడే దర్శకుడు తేజ మళ్లీ కొత్త వారికి ఛాన్సులు ఇస్తున్నారని తెలిసి ఆడిషన్ కి వెళ్ళాడు వేణు.
అప్పటికే డైలాగులు, ఎక్స్ప్రెషన్స్ మీద షూటింగ్స్ చూసి పట్టు సాధించాడు. అలా జై సినిమాలో ఫస్ట్ ఛాన్స్ కొట్టేశాడు వేణు. చిన్ననాటి వెండితెర కల నెరవేరింది. ఆ ఒక్క సినిమాతో ఒకేసారి 20 సినిమాల్లో ఛాన్సులు వచ్చాయి. మళ్లీ దర్శకుడు తేజ అవునన్నా కాదన్నా సినిమాలో మరో మంచి పాత్ర ఇచ్చాడు. ఆ తర్వాత మున్నా సినిమా పడింది. దాంతో లైఫే మారిపోయింది. ఆ సినిమాలో కీలకమైన టిల్లు రోల్లో తనలోని నటనను చూపించాడు వేణు. ఆ మూవీతో ఎంతో మందికి వేణు అంటే తెలిసిపోయింది. అంతేకాదు వేణు కాస్త టిల్లుగా పేరు తెచ్చేసుకున్నాడు. అలా వరుసగా దాదాపు 220 సినిమాల్లో నటించాడు వేణు. అయితే కెరీర్ మెల్లిగా స్లో అవుతూ ఉంది. మళ్లీ క్యారెక్టర్లు రావడం కష్టమైంది. అప్పుడే మల్లెమాల మొదలుపెట్టిన జబర్దస్త్ లో వేణుకు మళ్లీ కామెడీ చేసే ఛాన్స్ ఇచ్చింది. వేణు వండర్స్ తో జబర్దస్త్ లో తనదైన కామెడీతో ఒక ఊపు ఊపాడు. ఆ షోతో ఆర్థికంగా కూడా కొంత వెసులుబాటు కలిగింది. ప్రేక్షకులకు ఆ షో ద్వారా దగ్గరయ్యాడు. ప్రేక్షకులు మాత్రమే కాదు, టాలీవుడ్ లోను వేణు యాక్టింగ్ ను కామెడీని చూసి అవకాశాలు ఇచ్చేవారు. అయితే ఒక కులాన్ని కించపరిచేలా స్కిట్ చేశాడనే కారణంతో వేణుపై దాడి చేశారు. ఈ ఘటనపై పోలీస్ స్టేషన్ లో కేసు కూడా నమోదైంది. వేణుపై దాడిని నాగబాబుతో పాటు తెలుగు నటుల సంఘం కూడా ఖండించింది. ఆ వివాదం తర్వాత మెల్లిగా తనకు తానుగా జబర్దస్త్ నుంచి తప్పుకున్నాడు వేణు. మళ్లీ సినిమాల్లో నటించేందుకు ప్రయత్నాలు మొదలు పెట్టాడు. అయితే ఇప్పుడు తనకు తానుగా క్యారెక్టర్లు అడగలేదు. ఎందుకంటే అవకాశాలు రావాలంటే దర్శకులతో టచ్ లో ఉండాలి. కానీ తనకు తానుగా ఛాన్సులు వస్తేనే యాక్టింగ్ చేస్తాను అని చెప్పేవాడట వేణు. అదే ఈగో ఆయన్ని దెబ్బతీసింది. నాకు అవకాశాలు కావాలని ఎవరిని బ్రతిమలాడుకోలేను, ఎక్కడైనా మంచి రోల్ ఉందంటే మాత్రం ఫోన్ చేసి మాట్లాడతానని వేణు ఓ సందర్భంలో చెప్పాడు. అలా వేణు జబర్దస్త్ వదిలేసిన తర్వాత తన టీంలోనే సుడిగాలి సుధీర్, గెటప్ శ్రీనులకు ఛాన్స్ ఇచ్చాడు. వేణు వెళ్లిపోగానే సుధీర్ టీం లీడర్ అయ్యాడు. అలా సుధీర్ కు కెరీర్ ఇచ్చింది మాత్రం వేణునే. ఎలా నటించాలి, కామెడీ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇవ్వాలి, డైలాగ్ ఎలా చెప్పాలనే ప్రతి విషయంపై అవగాహన కల్పించాడు. ఆ తర్వాత తనదైన స్టైల్ తో ఏకంగా వేణునే దాటిపోయాడు సుధీర్. లక్షల్లో సంపాదిస్తూ స్టార్ అయిపోయాడు. ఆ తర్వాత ఏకంగా సినిమా హీరోగా కూడా నిలదొక్కుంటున్నాడు. ఇటు గెటప్ శ్రీనికి సహా చాలా మందికి వేణు ఛాన్సులు ఇప్పించాడు. కానీ తాను మాత్రం ఇంకా నెలవారీ ఖర్చుల కోసం కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. తనతో యాక్ట్ చేసిన వారంతా స్టార్లుగా కోట్లు సంపాదించుకుని సెటిల్ అయ్యారు. కానీ వేణు మాత్రం 20 ఏళ్లు ఇండస్ట్రీలోనే ఉండి వందల సినిమాల్లో నటించినా సరే ఇంకా సెటిల్ కాలేదనే బాధపడుతూ ఉండేవాడు. అయితే తన కెరీర్ లో ఎన్నో పనులు చేశాడు. సెట్ వర్క్ నుంచి రచయితగా కూడా పనిచేశాడు. కొంతమంది దర్శకుల కోసం సెట్ లో ఉండి డైలాగులు కూడా రాశాడు వేణు. జై లవకుశ, రాణి రుద్రమదేవి లాంటి సినిమాలకు కొన్ని సీన్లు రాశాడు. అయినా ఆ సినిమాలకి క్రెడిట్ మాత్రం రాలేదు. కొంతమందికి తాను ఆ సీన్లు రాశానని చెప్పినా ఎవరూ నమ్మలేదని నవ్వుకున్నారని వేణు బాధపడేవాడు. ఎందుకంటే ఇక్కడ ఒక లాజిక్ ఉంది. హీరో కొడుకు హీరో అవ్వాలి, కమెడియన్ కొడుకును కూడా మనం కమెడియన్ లాగే భావిస్తూ ఉంటాం. అలాగే ఓ కమెడియన్ కు టాలెంట్ ఉన్నా కూడా అది మనం గుర్తించడానికన్నా ముందు ఆ కామెడీ అనే పదం డామినేట్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ వేణుకు కూడా అదే ఎదురైంది. ఒక కమెడియన్ కు అంత పెద్ద సీన్లు రాసేంత సినిమా ఉందా అని అతని వెనకే విమర్శించేవారట. అయితే నిజంగా వేణు రాశాడని తెలిసినా కూడా లెక్క చేసేవారు కాదట. అయితే తనకు మొదటి నుంచి నటుడు కావాలనేదే కోరిక. ఎప్పుడైతే జబర్దస్త్ లో నటించే సమయంలో కామెడీ సీన్లు రాసుకుని టీమ్ కు డైరెక్షన్ చేసేవాడో అప్పుడే తనలోని టాలెంట్ పై నమ్మకం కుదిరింది. అప్పుడే దర్శకుడు కావాలనుకున్నాడు వేణు. అయితే దర్శకుడిగా నిలబడాలంటే అల్లాటప్పాగా తీయకూడదు, బలమైన కథ, అంతకంటే బలమైన ఎమోషన్ ఉన్న కథను ఎంచుకోవాలనుకున్నాడు. అంతేకాదు, తనకు పట్టున్న తెలంగాణ సంప్రదాయాలు, సంస్కృతి, ఆత్మీయత, బంధాలపై సినిమా తీయాలని మనసులో అనుకున్నాడు వేణు. అలా 2 ఏళ్లు కష్టపడి balagam సినిమాకు కథ రాసుకున్నాడు. కేవలం తెలంగాణ ఆత్మను చూపించాలనుకున్నాడు. అందులో 20 ఏళ్లు దూరమైన సోదరి సోదరుల మధ్య గొడవలు, ఆత్మీయత చూపించేలా కథ రాసుకున్నాడు. ఇక కేవలం పిండాన్ని పెట్టముట్టలేదనే కాన్సెప్ట్ తో భావోద్వేగమైన కథను రాసుకుని నిర్మాత కోసం చాలా రోజులు తిరిగాడు. తన దగ్గర కథ ఉంది, సినిమా తీయడానికి నిర్మాత కావాలని ప్రయత్నాలు చేస్తున్న సమయంలో ఎవ్వరూ దొరకలేదు. 2 ఏళ్లు కష్టపడి కథ రాసుకున్నాడు. చాలా మంది నిర్మాతలు కథ విన్నా కూడా తెలంగాణ ప్రాంతానికి చెందిన ఒక చిన్న లైన్ తో 2.5 గంటల పాటు ఆడియన్స్ ని ఎంగేజ్ చేయలేడేమోనని అనుమానించి తిరస్కరించారు. అప్పుడే తన ఫ్రెండ్ ప్రదీప్ చిలుకూరి ఒక కాఫీ షాప్ లో కలవడంతో తన కథ గురించి చెప్పాడు. ఈ ప్రదీప్ చిలుకూరి అనే అతను ఓ దర్శకుడు. రాజా చేయి వేస్తే అనే సినిమా కూడా తీశాడు. అంతకుముందు మిస్టర్ 7 అనే సినిమాకి కథ కూడా రాశాడు. అలాగే చాలా సినిమాలకి కథ రచయితగా పనిచేశాడు. కథ విన్న ప్రదీప్, ఇంత మంచి స్టోరీకి నిర్మాత దొరకడం లేదా, పదా నేను నీకు నిర్మాతను కల్పిస్తానని తీసుకెళ్లాడు. ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ శివరాం దగ్గరకు తీసుకెళ్లాడు ప్రదీప్. ఆయనకు కథ నచ్చడంతో నేను ఈ సినిమా నిర్మిస్తే దాని స్థాయి తగ్గుతుంది, కొంచెం బడ్జెట్ పెంచితే మంచి సినిమా అవుతుందని తన నిర్మాత దిల్ రాజుకు ఫోన్ చేసి వేణుని తీసుకెళ్లాడు. దిల్ రాజు సినిమాలను శివరాం కొంటుంటారు. ఆ పరిచయంతో వేణుని తీసుకెళ్లి దిల్ రాజు ముందు కూర్చోబెట్టారు ఆయన. నటుడిగా, కమెడియన్ గా వేణు తెలుసు, కానీ అతనిలో దర్శకుడు, కథకుడు ఉన్నాడా అని దిల్ రాజు కూడా సందేహించాడు. కాకపోతే దాదాపుగా 2.5 గంటల పాటు కథను చెప్పి దిల్ రాజును ఒప్పించేశాడు వేణు. ఆ తర్వాత ఆయన పిల్లలైన హన్షిత, హర్షితలను కూడా వినమన్నారు. వారికి కూడా నచ్చడంతో 2 కోట్ల లోపు సినిమా తెద్దామనుకున్నారు. వేణు కథకు నిర్మాతగా ఒప్పేసుకున్నారు. అయితే నీకు కావాల్సిన నటులను తీసుకోమన్నారు దిల్ రాజు. ఖర్చు గురించి భయపడకు, ప్రొడక్ట్ బాగుండాలన్నారు. కానీ తన సినిమాకు కొత్త వాళ్ళైతేనే ఎమోషన్ పండుతుంది సార్, నేను చేయించుకుంటానని దిల్ రాజును ఒప్పించాడు వేణు. అలా సురభి కళాకారులను, ఇతర సీనియర్ నటులను 6 నెలల పాటు ఆడిషన్ చేసి నటులను ఎంచుకున్నారు. చివరకు కథ మొదలు పెట్టిన 2 ఏళ్ల తర్వాత సెట్స్ మీదకు వెళ్ళింది. మళ్లీ దిల్ రాజు సూచనలతో కొన్ని మార్పులు చేసి 3 గంటల సినిమాను కుదించి అద్భుతమైన balagam సినిమాను తీశాడు వేణు. మొదట balagam సినిమాను దిల్ రాజు చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎమోషన్ ఎక్కువైందేమో అని హన్షిత కూడా వేణును భయపెట్టింది. కానీ అందరూ బాగుందంటున్నారు. సినిమాను దిల్ రాజు తన భుజాల మీద వేసుకున్నారు. నిజామాబాద్ లో కొంతమంది ప్రేక్షకులకు ఉచితంగా చూపించి వారి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. అందరూ వావ్ అన్నారు. ఆ తర్వాత మూవీ విడుదలైన మొదటి రోజు మిక్స్డ్ టాక్ వచ్చింది. చాలా మంది ఆంధ్ర ప్రాంతానికి చెందిన రివ్యూ రైటర్లు కూడా పర్వాలేదని రాశారు. తెలంగాణ ప్రాంతానికి చెందిన ఓ కుటుంబం కథ, ఇక్కడ భావోద్వేగాలను కొంచెం భాషను కూడా అర్థం చేసుకోవడం చాలా కష్టంగా మారిందని కొంతమంది రాశారు. కానీ 3 రోజుల తర్వాత సినిమా ఎక్కడికో వెళ్ళింది. ఎంతలా అంటే ఇది కదా తెలంగాణ సినిమా అంటే, తెలంగాణలోని భావోద్వేగాలు, అనుబంధాలను భాషతో సహా అద్భుతంగా తీశాడని వేణుని ఆకాశానికి ఎత్తేశారు. ఇక సినిమాను ఓటీటీలో వదిలిన తర్వాత ప్రతి గ్రామంలో ప్రత్యేక తెరలు వేసి మరీ ప్రదర్శిస్తూ ఉన్నారు. అంతర్జాతీయ అవార్డులు సైతం రూపాయి కూడా ఖర్చు పెట్టకుండానే రావడం మొదలయ్యాయి. ఇప్పుడు తెలంగాణలో ఎక్కడ చూసినా balagam గురించే చర్చ.
ఓటీటీలో సైతం రిపీట్ ఆడియన్స్ సినిమాను మళ్లీ మళ్లీ చూస్తున్నారు. అంతలా సినిమా తెలంగాణ ప్రజలకు కిక్కిస్తోంది. దీంతో వేణు కెరీర్ ఒక్కసారిగా మారిపోయింది. మొదటి సినిమాతోనే మంచి పేరు తెచ్చుకున్నాడు. అంతేకాదు, పెద్ద హీరోకు కథ తయారు చేయమని నిర్మాత వెంటనే వేణుకు చెప్పాడు. ఇప్పటికే కథ కూడా రెడీ అయింది. అంటే బడా హీరోకు డైరెక్టర్ గా మరో సినిమా తీయబోతున్నాడు వేణు. అలా తన స్నేహితుల గదుల్లో చిత్రం శ్రీను రూములో ఉచితంగా భోజనం దొరుకుతుందని అంట్లు తోమి బాత్రూములు కడిగే స్థాయి నుంచి ఇప్పుడు దర్శకుడిగా మొదటి సినిమాతోనే వావ్ అనిపించుకున్నాడు venu tillu. ఇక నుంచి balagam venu అంటారేమో. అలా 20 ఏళ్ల కష్టానికి తనలోని టాలెంట్ తో దర్శకుడిగా ఒక్కసారిగా తెలుగు తెరపై నిలబడ్డాడు వేణు. 3 కోట్లతో తీసిన balagam సినిమా 12 కోట్లు వసూలు చేసింది. ఇక ఓటీటీ శాటిలైట్ రైట్స్ కు వచ్చే డబ్బులు అదనం. అంతేకాదు, తెలుగు, తమిళం, కన్నడ, హిందీలో కూడా రీమేక్ చేసే ప్లాన్ లో ఉన్నారు దిల్ రాజు. కానీ ఇప్పటికే కథను ఇవ్వమని అడుగుతున్నారట. అలా మరికొద్ది రోజుల్లో venu balagam దేశవ్యాప్తం కానుంది. వేణుకు భార్య, ఇద్దరు పిల్లలున్నారు. కొడుకు పేరు రేవంత్. తన ఫ్యామిలీని మీడియాకు దూరంగా ఉంచుతారు ఆయన. వారి గురించి చెప్పేందుకు అస్సలు ఇష్టపడరు. ఇప్పుడు అతని ఫ్యామిలీ అంతా ఎంతో సంతోషంతో నిండిపోయి ఉన్నారు. మరి balagam సినిమాపై అలాగే వేణుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.